ఆడటానికి వచ్చారా? ఇదేమాట తెలుసా మీకు? ఏంటి చెప్పండి?
సరి సంఖ్య బేసి సంఖ్య.
సరా బేస. చూడండి ఏంటిది? సరా బేస అంటే ఇక్కడ ఎక్స్ ఉన్నాయి కదమ్మా. ఈ ఎక్స్ కిందని వైట్ పేపర్లో నెంబర్లు ఉన్నాయి. కొన్నింటికి సరి సరి సంఖ్యలు ఉన్నాయి, కొన్నింటికి బేస్ సంఖ్యలు ఉన్నాయి. సరి సంఖ్యలు అంటే రెండుతో భాగిస్తే శేషం సున్నా వచ్చే సంఖ్యలు సరి సంఖ్యలు అంటారు. వాటి యొక్క ఒకట్ల స్థానంలో సున్నా కానీ, రెండు కానీ, నాలుగు కానీ, ఆరు కానీ, ఎనిమిది కానీ ఉంటాయి. బేస్ సంఖ్యలు అంటే ఏంటంటే రెండుతో భాగిస్తే శేషం ఒకటి మిగులుతుంది. అలాంటి వాటిని బేస్ సంఖ్యలు అంటారు. బేస్ సంఖ్యలు ఒకట్ల స్థానంలో ఒకటి కానీ, మూడు కానీ, ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ ఉంటుంది. మీకు అర్థమైందా? Even numbers and odd number. సరి సంఖ్యల్ని ఈవెన్ నెంబర్స్ అంటారు, బేస్ సంఖ్యలు ఆడ్ నెంబర్. అయితే ఇక్కడ కొన్ని ఎగ్స్ ఉన్నాయి. ఈ ఎగ్స్ కిందని బేస్ సంఖ్యలు సరి సంఖ్యలు ఉన్నాయి. మీకు సరి సంఖ్యలు కావాలా బేస్ సంఖ్యలు కావాలా ముందు చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని మూడు ఎగ్స్ తీయండి. అందులోను అవి మూడు మీరు సరి సంఖ్యలు ఎంచుకుని మూడు సరి సంఖ్యలు వచ్చాయనుకో మీరు విజేతలు అవుతారు. ఒకవేళ బేస్ సంఖ్యలు మీరు ఎంచుకున్నారు అనుకో, మూడు బేస్ సంఖ్యలు ఉన్న నెంబర్స్ వచ్చాయనుకో మీరు అది విన్నారు. బాబు నీకు ఏ ఏ నెంబర్స్ కావాలి? సరి సంఖ్యలు అంటే even numbers. You choose you choose even number. Any one three numbers తీయు. Okay, Somesh తీసాడు. ఇక్కడ త్రీ ఎక్స్, ఇది ఒక నెంబర్ వచ్చింది. ఇదే సంఖ్య చూడమ్మా, వన్ థౌజండ్ థర్టీ సిక్స్. ఏ నెంబరు?
సరి సంఖ్య.
సరి సంఖ్య, ఈవెన్ నెంబర్. నువ్వు ఈవెన్ నెంబర్ ఎక్కువ రావు కదా, ఈవెన్ నెంబర్ ఓకే. ఇది ఎంత బాబు?
Three three eighty seven.
Three eight seven. This is even number or odd number?
Odd number.
Odd number. ఇది కాలేదు, చూద్దాం ఇంకోటి. ఇది ఎంత? ఇదే నెంబర్ చూడు, four hundred seventy one is even number or odd number?
Four hundred seventy one. Odd number.
Odd number. Two odd numbers వచ్చి వన్ ఈవెన్ నెంబరే వచ్చి, నువ్వు మూడు ఈవెన్ నెంబర్స్ కానీ చూస్ చేసుకు వస్తే బాగుంటుంది. కాబట్టి నీకు రాలేదు కాబట్టి సెకండ్ టైం బెటర్ లక్, రెండోసారి ట్రై చెయ్యు. ఉండు ఉండు, పెట్టు. ఇవి మార్చి పెడతాం, లేకపోతే ఏం చేస్తారు? సరే మళ్ళీ ఆడుకో, పెట్టు.